ఒక ఊరిలో ప్రతి సంవత్సరం దేవుడి ఊరేగింపు ఉత్సవం జరగేది. ఈ సందర్భాన్ని గ్రామస్థులు ఎంతో ఉత్సాహంగా, పండుగలా జరుపుకుంటారు. వీధులు శుభ్రం చేస్తారు. ముగ్గులతో, పువ్వులతో, తోరణాలతో ఊరంతా కళకళలాడుతుంది. ఈ ఊరేగింపులో ఉపయోగించే ఎద్దుబండిని శుభ్రంగా కడిగి, పసుపు రాసి, బొట్లు పెట్టి, పూలతో అద్దంగా అలంకరిస్తారు. బండిని లాగేందుకు ఆరోగ్యంగా, బలంగా ఉన్న ఎద్దును ఎంచుకుంటారు. ఆ ఎద్దుకి స్నానం చేయించి, బొట్లు పెట్టి, గంటలు కట్టి, పట్టు వస్త్రాలు వేసి అత్యంత సుందరంగా తయారుచేస్తారు. ఆ సంవత్సరం ఎద్దు సోముడిని ఎంచుకున్నారు. అతనిని గుడి ముందు బందికి కట్టి, దేవుడి విగ్రహాన్ని బండిలో ఉంచి, హారతులతో ఊరేగింపును ప్రారంభించారు. ఆ ఊరేగింపులో సోముడు ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రజలు నమస్కారాలు పెడతారు. కాని సోముడు పొరపాటున ఇది తనకే చేస్తున్నారనే భ్రమలోకి వెళ్ళిపోతాడు. గర్వంతో తన కొమ్ములను పైకి ఎత్తి, ఛాతీ విరుచుకొని, తాను మహానుభావుడినన్నట్టు నడుస్తూ పొంగిపోతాడు. సాయంత్రానికి ఊరేగింపు తిరిగి గుడికి చేరుతుంది. దేవుడి విగ్రహాన్ని బండిలోంచి తీసుకుని లోపలికి తీసుకెళ్తారు. సోముడిపై వేసిన పట్టు వస్త్రాలు తీసేసి, అతనిని మళ్లీ ఎడ్లపాకలో వదిలేస్తారు. ఇప్పుడు ఎవ్వరూ సోముడిని పట్టించుకోరు. అప్పుడే సోముడికి నిజం అర్థమవుతుంది. మనిషికి గౌరవం దక్కేది అతని పనివల్లే, గర్వంతో కాదు.